ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనకు సిరిసంపదలను తెచ్చే దేవతే వరలక్ష్మీదేవి. ఈ పవిత్రమైన రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు, అష్టలక్ష్మీ దేవతలందరినీ పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ శుక్రవారం పర్వదినాన అమ్మవారిని ఆరాధించడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు దక్కుతాయని నమ్మకం. వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకునే వారంతా ఈ రోజున తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అదేవిధంగా పొరపాటున కూడా కొన్ని పనులను మాత్రం చేయకూడదు. ఈ సందర్భంగా వరలక్ష్మీ వ్రతం రోజున ఏ పనులు చేస్తే అదృష్టం కలుగుతుంది, అలాగే ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజున ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని సాయంత్రం 8:30 లోపు మీ ఇంటి గడప ముందు 2 దీపాలను వెలిగించి పూజ గదిలో కూడా దీపం వెలిగించి అమ్మవారికి నమస్కరించుకోవాలి. ఈరోజు సాయంత్రం మీ పూజగదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండవ దీపం విష్ణు దేవునికి అంకితం. ఈరోజున సాయంత్రం అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమను వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున సాయంత్రం తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిసొస్తుంది. పూజలో పెట్టిన కలశాన్ని ఎలా కదపాలంటే, వ్రతమైన మరుసటి రోజున అంటే శనివారం నాడు కలశం కదపాలి. కలశంపై ఉన్న జాకెట్ ముక్కను మీరు కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపర్చుకోవచ్చు. అలాగే కలశం పైన ఉన్న కొబ్బరికాయను మీ ఇంట్లోనే కొట్టి దానితో మీకు నచ్చిన తీపి పదార్థాన్ని తయారు చేసుకుని తినాలి. అంతేకాని చట్నీలోకి వాడరాదు. ఇక కలశంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన చల్లుకోవాలి. మిగిలిన నీటిని ఏదైనా చెట్టు దగ్గర పోయండి. ఇక కలశం దగ్గర పెట్టిన బియ్యాన్ని ఎవరికైనా దానం చేయవచ్చు, లేదా ఆ బియ్యంతో పరమాన్నం చేసుకుని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. మన హిందూ ధర్మంలో కళ్ళుప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి కళ్ళుప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఒక గాజు గిన్నెలో నిండుగా కళ్ళుప్పును వేసి అమ్మవారి పటం దగ్గర పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుందని వేదపండితులు చెబుతున్నారు. రాత్రి పడుకునేటప్పుడు ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. ముఖ్యంగా ఈ రెండవ శుక్రవారం రోజున కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందట.
ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం చేసేవారు ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహారాలను పొరపాటున తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను స్వీకరించాలి. వరలక్ష్మీ వ్రతాన్ని చేసిన వాళ్ళు పూజ పూర్తయిన తర్వాత 5 ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి వాయనం ఇవ్వాలి. ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ చేతికి తోరణాలు కట్టుకోవాలి. మీ చేతికున్న తోరణాలను శనివారం రోజున తీసి ఏదైనా చెట్టు దగ్గర వేయండి. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజున పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు. వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు మనసు మొత్తం అమ్మవారిపై ఉంచాలి. వ్రతం ఆచరించినవారు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం వంటివి చేయరాదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసుకున్న వాళ్ళు సాయంత్రంలోపు మీ పూజ గదిలో ఒక తమలపాకుని పెట్టి దానిమీద ఒక రూపాయి బిళ్లను పెట్టి లక్ష్మీదేవిని మీ మనసులో తలుచుకుంటూ నమస్కారం చేయండి. తర్వాత ఈ రూపాయి బిళ్లను తీసి మీ పర్సులో కాని బీరువాలో కాని పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇంటి ఇల్లాలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి పెళ్లైన స్త్రీలు ఈ రోజున పొరపాటున కూడా అబద్ధం చెప్పకూడదు. శుక్రవారం రోజున ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు, అడ్డంగా పెట్టాలి. అలాగే ఈ రోజున మీ ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును, చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. ఈ రోజున నెయ్యిని తినకూడదు. అలాగే మీ ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న అంటే లక్ష్మీప్రదం. కాబట్టి ఈ రోజున వెన్నను కరిగించడం మంచిది కాదు. శుక్రవారంనాడు నలుపు రంగు బట్టలను వేసుకోరాదు. నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు తమ మెడలో నుండి తాళిబొట్టును తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకి మంచిది కాదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లు ఈ శుక్రవారం నాడు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెడితే మీ ఇంటికి మంచిది కాదు. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. శ్రావణ శుక్రవారం నాడు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంట్లో బూజును దులపకూడదు. శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది.
భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే పొరపాటున కూడా శ్రావణ శుక్రవారం రోజున భార్య భర్తలు గొడవ పడకండి. ఈ రోజున మీ ఇంట్లో గొడవలు జరిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టదు. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను పెట్టండి. ఈ రోజున పూజ చేసిన వాళ్ళు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఈ రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ఈ విధమైన నియమాలను పాటిస్తూ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.